ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి అన్ని కులాల ఒకటై ఆంధ్రోని జరిగినాం తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ తెచ్చుకొని మళ్ళీ రెడ్డి రావుల చేతిలో పెట్టినాం నేనేమంటానంటే వచ్చిన తెలంగాణలో బిసిఎస్సీఎస్టీల అంతా ఒక్కటై ఆనాడు ఆంధ్రోని జరిగినట్టుగా ఇప్పుడు రెడ్డి రావులను జరిగి కొట్టి మన రాజ్యానికి రావాలి ఆనాడు ఆంధ్రోని జరిగినాం గోదాక్ ఆంధ్రోడు అన్నాం ఆంధ్రోడు ఇక్కడ ఉండొద్దు అన్నాం మరి రెడ్డి రావులు ఎంత కాలం ఉంటారు వీళ్ళ రాజ్యం ఎంత కాలం మీరు బతకండి మీ పని మీరు చేసుకొని బతకండి మా ఓట్లతో ఏం పని ఈ రాజ్యం మా తొంభై శాతం సూదరవులకు రావాలి రావాలా ఈ రాజ్యం మాకు రావాల్సిన రాజ్యం మీరెవరు మింగడానికి మన లెక్కలు వెళ్ళలే కులగాన లెక్కలు లెక్కలలో వెలమోళ్ళు వందకి సగం కూడా లేడట ఒక్కరు కూడా లేడట వందకు ఒక్కరు లేడు రేట్లు వందకి నలుగురు లేరు మన సబ్బడ్డ కులాలు వందకు తొంభై శాతం ఉందని తేలిపోయింది లెక్క లెక్క తేలినాక భూమిని పంచు పది లక్షల ఎకరాల భూ మాకు తెలంగాణ గడ్డ మీద ఇరవై లక్షల ఎకరాల భూమి మాకు రావాలి ఇప్పుడు సంపద రావాలి మాకు రాజ్యంలో తొంభై శాతం వాటా రావాలా మొత్తం పోరాళాలకు ఉద్యోగాలు రావాలి కానీ రాజ్యం సంపద భూమి డబ్బులు మొత్తం ఒక్క రెండు మూడు కులాల చేతిలో ఉండటం నేరం కాదా అని అడుగుతుంది ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం అందుకనే ఈ తెలంగాణ గడ్డ మీద మన రాజ్యం రావడానికి మన హక్కుల కోసం ఇవాళ పార్లమెంటులో బీసీల బిల్లు ఆగిపోయింది మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలా పార్లమెంట్ అమలు చేయాలి మనకు ముప్పై మూడు శాతం మహిళల కోట వచ్చింది మన మహిళలు సబ్బద్ద కులాలు అసెంబ్లీలోకి పోవాలా మల్ల రెడ్డి రావుల మహిళలే అసెంబ్లీలో పార్లమెంట్లోకి పోతారట ఆ చట్టంలో ఉప కోట కావాలా ఎస్సీ ఎస్టీలకి జనాభా నిష్పత్తి ప్రకారం మనకి రిజర్వేషన్లు పెంచాలా ఈ రెండే కాదు పార్లమెంట్లో అసెంబ్లీలో బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలి ఇరవై లక్షల భూమి ఎకరాల భూమిని పంచాలి మనందరికీ ఉద్యోగాలు రావాలి ఇవన్నీ రావాలంటే ఈ రాష్ట్రంలో పోరాడాలి నువ్వు మేధలానవి నువ్వు మంగళాయినవి నేను మాదిగాయని అని విడివిడిగా సంఘాలు పెట్టుకుంటే పెట్టుకున్నాం కానీ మన విడివిడిగా ఉన్నటువంటి బీసీఎస్ ఎస్టీ సంఘాలన్ని ఒక్కటై బాణం విసిరి కొడితే వెరమ తొరల గుండెలకు తగలాలి మన అందరం కలిసి ఈ సంఘం పెట్టి అందుకని ఇవాళ గ్రామంలో నాది మేవర సంఘం నాది కుమ్మరి సంఘం నాది కాపు సంఘం నాది వడ్డల సంఘం ఎరకల సంఘం గోల సంఘం అనుకున్నాం మంచిదే కానీ అది నీ కులానికి ఉపయోగపడే సంఘం కానీ ఊరు మొత్తాన్ని రాజ్యాన్ని ఏలాలంటే తెలంగాణ గడ్డ మొత్తాన్ని ఏలాలంటే బీసీఎస్ ఒకటై ఒక్కటై ఒక సంఘం పెట్టాలి బీసీఎస్ హెస్టీలు తొంభై శాతం అంతా ఒక్కటై సంఘం పెట్టి రెడ్డి రావుల రాజ్యం యొక్క అంతు చూసి మన బీసీఎస్ హెచ్టీల మీద రాజ్యాన్ని ఏలడానికి పార్టీలకు సంబంధం లేదు కుల సంఘాలకు సంబంధం లేదు కానీ బీసీఎస్ ఏ పార్టీలన్నీ ఉండండి మనం అంతా ఒక్కటై మన ధర్మాన్ని పాటించాలి ఏమిటా ధర్మం తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యానికి రావాలి అందుకోసం బీసీఎస్సి ఎస్సీలో ఒక్కటం కావడానికి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ అని పెట్టినాం జేఏసీ అంటే ఒక కార్యం కార్యం చేయడానికి అందరం గలవడం అందుకని గ్రామ గ్రామంలో తెలంగాణ గడ్డ మీద బీసీఎస్సీ ఎస్టీ జేఏసీని స్థాపించడానికి మన హైదరాబాద్ లో వేల మంది కార్యకర్తల మధ్య కులాలకి మతాలకి సంబంధం లేకుండా అగ్ర కుల రాజ్యాన్ని దింపడానికి అనగాన వర్గాలంతా ఒక్కటై ఒక బీసీఎస్ ఎస్టీ జేఏసీ అవసరం ఆనాడు ఆంధ్రాన్ని నిలగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా సాధించినమో రాష్ట్రంలో రెడ్డి రావులను నిలగొట్టి మన రాజ్యం రావడానికి తెలంగాణ గడ్డ మీద బీసీఎస్ ఎస్టీ జేఏసీ ప్రారంభించినాం అందులో కులానికి ఒక్కరు కులానికి ఇద్దరు అన్ని కులాలు గ్రామంలో ఒక్కటై బీసీఎస్సీ ఎస్టి జేఏసీ లో ఈ సంఘంలో చేరాలి ఈ సంఘాన్ని స్థాపించడానికే గిమ్మ గ్రామం వచ్చిన